అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా నేను మీ ముందుకు వచ్చేసాను మరొక ఇంట్రెస్టింగ్ అండ్ మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో. ఈ వీడియో మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి. తరచుగా మనల్ని వేధించే సమస్యలు ఏంటి అంటే జలుబు, విపరీతమైన దగ్గు, లేదు అంటే కఫం, లేదు అంటే పొడి దగ్గు, లేదంటే తడి దగ్గు, విపరీతమైన గొంతు నొప్పి. ఈ యొక్క లక్షణాలు ప్రతి ఒక్కరిలో సహజంగా కలుగుతూ ఉంటాయి. ప్రస్తుత కాలంలో మనకైతే చాలా ట్యాబ్లెట్స్, చాలా రకాల మందులు, యాంటీబయాటిక్స్ అనేవి మనకి అందుబాటులో వచ్చాయి. కానీ ఒకప్పుడు మన అమ్మమ్మలు, మన నాన్నమ్మలు అందరూ ఇంట్లో ఒక చక్కగా ఒక కషాయాన్ని కాచుకొని ఆ కషాయాన్ని తాగేవారు. ఆ కషాయం తాగిన రెండు నుంచి మూడు రోజుల్లోనే వాళ్ళకు చక్కగా కఫము, దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇవన్నీ చాలా త్వరగానే తగ్గిపోతూ ఉండేవి. సో ఇప్పుడు మీ అందరి కోసం అమ్మమ్మ కాలం నాటి ఒక మంచి కషాయాన్ని చేసి చూపిస్తానండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మా ఇంట్లో ఎవరికైనా ఇటువంటి లక్షణాలు కనిపించినా వెంటనే ఈ కషాయాన్ని కాచుకొని తాగుతాం. చాలా ఇమీడియట్గా రిలీఫ్ వస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ప్రయత్నించండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఎడిటివ్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ ఏమి యాడ్ చేయము. న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే, మన వంటగదిలో దొరికే వస్తువులతోనే ఈ యొక్క కషాయాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఏళ్ళ నుంచి మన అమ్మమ్మలు, ముత్తమ్మమ్మలు తయారు చేసుకుంటూ వస్తున్న కషాయం అండి. ఖచ్చితంగా మీకు ఈ కషాయం అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఈ కషాయం తయారీకి మనం ఏవైతే పదార్థాలు వాడబోతున్నామో అవన్నీ శాస్త్రీయ పరంగాను, ఆయుర్వేదిక్ పరంగాను ఎన్నో ఔషధ విలువలు కలిగి ఉన్నవేనండి. మన వంటింట్లో దొరికే వస్తువులతోనే ఈ యొక్క కషాయాన్ని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు లేట్, ఈ కషాయానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ కషాయం తయారీకి కావాల్సిన పదార్థాలను తెలుసుకుందామండి. పసుపు రెండు టీ స్పూన్లు. పసుపులో మనకి చాలా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయని మన అందరికీ తెలిసిందే కదండి. రెండు టీ స్పూన్ల సొంటి పొడి అని మనం అంటూ ఉంటాం కదండి, అంటే డ్రై జింజర్ పౌడర్ అనమాట. ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా రెండు నుంచి మూడు మిరియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల వాము, రెండు టీ స్పూన్ల తేనె అండి. మనం మంచి తేనెను వాడితే మనకి ఎంతో ప్రయోజనాలు ఉంటాయండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా వరకు కల్తీ తేనెలు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్నాయి. ఇక్కడ నేను ఆగ్మార్క్ హనీ తీసుకున్నానండి. గిరిజన వాళ్ళు తయారు చేసి తీసుకొస్తారండి. ఈ తేనె, ఇలాంటి తేనె ఎక్కడ దొరుకుతుందంటే రైతు మార్కెట్లో, ప్రతి రైతు మార్కెట్లో గిరిజనులకు సంబంధించి ఒక గిరిజన స్టాల్ ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తే ఈ తేనె మీకు లభిస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ తేనె అండి. ఇలాంటి తేనెను తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు అనేవి లభిస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా రెండు తమలపాకులు తీసుకున్నాను.
నాలుగు నుంచి ఐదు తులసి చెట్టు ఆకుల రెమ్మలను తీసుకున్నానండి. తులసి మొక్క అంటే నాకు చాలా ఫేవరెట్. ఒక విధంగా నేను తులసిని తులసమ్మ అని పిలుస్తూ ఉంటాను. ఎందుకంటే తులసి మొక్క నుంచి వచ్చిన గాలిని పీల్చినా సరే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ఆయుర్వేద పరంగా లేదంటే సైన్స్ పరంగా చాలా నిరూపితమైందండి. ఖచ్చితంగా మీ అందరి ఇంట్లో ఏ మొక్క ఉన్నా లేకపోయినా తులసమ్మ మాత్రం అందరింట్లో ఉంచుకోండి. ఎందుకంటే ఒక తల్లి మనకి ఏ విధంగా హెల్ప్ చేస్తుందో ఆ విధంగా ఆ తులసి మొక్కలో ఉన్న ప్రాపర్టీస్ అనేవి మనకి హెల్ప్ చేస్తాయండి. సో ఖచ్చితంగా ఒక తులసి మొక్కను పెంచుకోండి. సో మీ ఇంట్లో స్పెషల్గా చిన్న పిల్లలు ఉంటే ఖచ్చితంగా తులసమ్మ ఇంట్లో ఉండాలండి. నేనైతే జస్లీని కాసేపు రోజు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ తులసమ్మ దగ్గర ఆడిస్తాను. మీ ఎంతమంది ఇంట్లో తులసమ్మలు ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. సో ఇవండి మనకు కావాల్సిన బేసిక్ పదార్థాలు. సో ఇప్పుడు ఈ యొక్క కషాయం తయారీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి ఆ యొక్క ప్యాన్లో
మిరియాలు, జీలకర్ర, వాము.
ఈ మూడు వేసేసి ఆయిల్ కానీ ఏమీ లేకుండా చక్కగా డ్రై ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వాటి యొక్క కలర్ చేంజ్ అయ్యి అందులోంచి మంచి వాసన వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకుందాం. సో ఈ ఫ్రై చేసుకున్న వాటిని చక్కగా క్రష్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనందరి ఇంట్లో ఇలాంటి చిన్న రోళ్ళు ఉంటాయి కదా, ఈ యొక్క చిన్న రోల్ సహాయంతో చక్కగా క్రష్ చేసుకుంటున్నాను. ఈ మూడు పదార్థాలని మనం కొంచెం వేయించి ఇలా క్రష్ చేస్తూ ఉంటే ఒక మంచి వాసన, ఒక ఘాటైన వాసన వస్తుందండి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి ఒక మందమైన గిన్నెని ఆ స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది పోసుకోవాల్సి ఉంటుందండి. పోసేసి ఇప్పుడు ఈ నీటిలో మనం ముందుగా తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, అంటే జీలకర్ర, వాము, మిరియాల పొడి ఉంది కదండి, ఆ మిరియాల పొడిని ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా ఒకదాని తర్వాత ఒక ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ ఉండాలండి. ఈ వాటర్కి ఒక టీ స్పూన్తో సొంటి పొడి, లేదు అంటే డ్రై జింజర్ పౌడర్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా సేమ్ క్వాంటిటీలో పసుపు కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకుంటున్నానండి. తర్వాత మనం ఒక తమలపాకుని ఇందులో వేసుకుంటున్నాం. తమలపాకులో మనకి చాలా మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. కఫం జలుబు దగ్గర నుంచి చాలా వరకు ఆ యొక్క రసం తాగటం వల్ల చాలా ఉపశమనం కలుగుతుంది. సో ఆ ఆకు వేశాక తర్వాత మనం ఒక గుప్పెడు తులసమ్మ ఆకులు కూడా మనం వేసుకోవాలి. సో ఈ విధంగా మనం తీసుకున్న పదార్థాలన్నింటినీ ఇందులో వేసేసాం కదండి. వేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే బాగా మరిగించుకోవాల్సి ఉంటుంది. అంటే బాగా బాయిల్ అయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మీరు ఫుల్ గ్లాస్తో వాటర్ తీసుకున్నారనుకోండి, అది హాఫ్ అయిపోవాలన్నమాట. అలా అయితే చక్కగా నీళ్ళలోకి మనం ఇచ్చిన పదార్థాల యొక్క రసాలన్నీ చక్కగా దిగి మనకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి బాగా బాయిల్ చేయండి. తమలపాకు కలర్ చేంజ్ అవ్వాలి, అలాగే తులసమ్మ ఆకులు కలర్ చేంజ్ అవ్వాలి. మనం తీసుకున్న పదార్థాలన్నిటి యొక్క రసాలు చక్కగా ఆ నీటిలో దిగేంత వరకు హ్యాపీగా బాయిల్ చేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా ఇది బాయిల్ అయిపోతుంది. ఇది మరుగుతున్నప్పుడు వచ్చిన వాసన ఒక మంచి ఘాటైన వాసన వస్తుందండి. ఆ వాసన పీలిస్తేనే జలుబు చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే ఇందులో అన్ని మెడిసినల్ వాల్యూస్, ప్రాపర్టీస్ అనేవి కలిగి ఉన్నాయి కాబట్టి చక్కని ఘాటైన వాసన వస్తుంది. ఎవరికైనా జలుబు ఉన్నప్పుడు ఈ యొక్క రసం యొక్క వాసన పీలిస్తే చాలా వరకు జలుబు నుంచి ఇమీడియట్గా రిలీఫ్ అనేది మనం పొందొచ్చు అనమాట. సో ఇది చూ చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో. మనం తీసుకున్న తమలపాకు చక్కగా కలర్ చేంజ్ అయింది, తులసమ్మ కూడా చక్కగా కలర్ చేంజ్ అయింది. సో ఈ విధంగా అన్ని కలర్ చేంజ్ అయిపోయి చక్కగా బాయిల్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకో స్ట్రైనర్ సహాయంతో మీరు ఏదైతే గ్లాస్లో సర్వ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ గ్లాస్లో వడకట్టేసుకోండి. స్వీట్నర్ కోసం హనీ యాడ్ చేస్తున్నాం. హనీ తీసుకోవడం వల్ల కూడా చాలా వరకు కఫం అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఎవరికైనా దగ్గు వస్తే పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు కదండి, కొంచెం తేనె నాకిస్తే ఆ కఫం అనేది పోతుందని. సో హనీలో కూడా మనకి చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి కలిగి ఉన్నాయండి. మీ యొక్క టేస్ట్ని బట్టి హనీని యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ప్రాసెస్లో నేను ఏవైతే ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తానో అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, ఇంక్లూడింగ్ హనీతో సహా. సో చూసారు కదండి, ఇంతే మనకు కావాల్సిన కషాయం చాలా ఇన్స్టెంట్గా, చాలా క్విక్గా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. ఈ కషాయాన్ని ఏ సమయంలో తీసుకోవాలంటే రోజుకి రెండు సార్లు తీసుకోవాలండి. పొద్దున్న పరగడుపున తీసుకోవాలండి, అలాగే సాయంత్రం ఒకసారి తీసుకోవాలి. కషాయాన్ని ఏ వయసు వారు తీసుకోవాలి అంటే మూడు సంవత్సరాలు దాటిన చిన్నారుల నుంచి ఏ వయసు వారైనా తీసుకోవచ్చండి. ఇది ఏ వయసు వారికి ఏ విధంగా ఇవ్వాలి అంటే మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలకైతే ఒక పెద్ద టీ స్పూన్ ఉంటుంది కదండి, ఆ టీ స్పూన్తో ఉదయం ఒక టీ స్పూను, సాయంత్రం ఒక టీ స్పూన్ ఇస్తే సరిపోతుంది. మరి ఐదు నుంచి పది సంవత్సరాల లోపల పిల్లలకైతే ఉదయం హాఫ్ సైజ్ గ్లాస్తో, సాయంత్రం ఒక హాఫ్ సైజ్ గ్లాస్తో ఇస్తే సరిపోతుందండి. సో పది సంవత్సరాలు దాటినప్పటి నుంచి ఇంకా ఏ వయసు వారైనా సరే ఒక పెద్ద గ్లాస్తో అర గ్లాసు ఉదయం, అర గ్లాసు సాయంత్రం తాగితే సరిపోతుందండి. తీసుకుంటే with in two to three డేస్లోనే మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. ఈ కషాయాన్ని మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులే కాబట్టి మీరు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తాగితేనే దాని నుంచి ఉన్న ఔషధ గుణాలు అనేవి మన బాడీకి చక్కగా పడతాయండి. సో ఇదేనండి నా అమ్మమ్మ కాలం నాటి మ్యాజిక్ కషాయం. ఓల్డ్ is gold అనే సామెత ఊరికనే అనలేదండి. ఒకప్పుడు ఇలాంటి కషాయాలు తాగేవాళ్ళు కాబట్టి యాంటీబయాటిక్స్ వాళ్ళు దూరంగా ఉండి ఎంతో కాలం ఆరోగ్యంగా ఉండేవారు. సో తప్పకుండా మీరు ఈ కషాయాన్ని తయారు చేసుకొని మీ పిల్లల నుంచి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉంటే వెంటనే తయారు చేసి వాళ్ళకి ఇవ్వండి, చాలా త్వరగా విముక్తి కలుగుతుంది. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ కషాయం మీకు ఎలా అనిపించింది? కషాయం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియో పైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాల్ని నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thank you for watching అమ్మ పాఠశాల. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. So stay tune to అమ్మ పాఠశాల.